తెంపు చేసినామంటే తినండి. ఇదిగో ఓయ్
బావా ఒకసారి మక్క పక్కన నిలబడు నిలబడు.
అక్క పక్కన
చి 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 బాగలేదు. మక్క పక్కన నిలబడితే ఒక స్మైలు, ఒక స్టైలు.
మా కొట్లో టన్నులు టన్నులు ఉంది చింతపండు ఉల్లిపాయలు.
ఏంటివి ఎప్పుడు చింతపండు ఉల్లిపాయలేనా?
అనకాపల్లి బెల్లం కొడితే ముద్దలు ముద్దలు ఉంది.
మన్మధుడా అతి సుందరుడా నువ్వు వలచిన వనితు ఆకా నువ్వు వలచిన వనితు నాడు చూపు ఏటి వాడు ఎంత బాగుంది. అక్క, ఎవరి కరిమొహముడు?
ఏంది నాది కర్రీ మొఖం? కర్రీ మొఖం అదే ఎర్రి మొఖం. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే తడుచుకు తెస్తాయి.
నేను మంచం కిందుంటా, నేను మంచం పైన
మన లోపల ఏమైనా గోళీలు ఆడుకుంటారేమో, ఏంది వ్యవహారం తెలియదు.
నేను వస్తా.
ఏమండి ఏమండి కొంచెం ఆగండి.
ఏంటి అమ్మాయిని ఎక్కడికి అమ్మాయిని అలా తీసుకెళ్తున్నారు?
అది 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 కాదండి, అమ్మాయి అమ్మాయి తొందరపడుతుంటే
తొందరపడితే తీసుకెళ్ళిపోవడమేనా?
అది కాదండి, గదిలోకి తీసుకెళ్ళి అవి చేసేది ఏముంది, అవి మనకు ఆ వ్యవహారమే.
ఏం చేస్తారు? ఏం చేయరా? అస్సలు ఏం చేయరా?
మనిషిని నమ్మండి.
బావా
లేదు మయ్యా బ్యాట్ కొని సిలకలు బ్యాట్ గ్రౌండ్లో వదిలాడు. ఒక దెబ్బకే గుత్తిలోకి నేను సిక్స్ కొట్టా.
బావా అక్కడ
మయ్య తుమ్మ కనబడి చేపిస్తానన్నాడు.
ఏంటి కర్ర?
తర్వాత ఏం పని
స్కోప్ ఎవరు
బోరోరి రాజా ఎందాక మెచ్చింది నా
అట్నే ఉంచు, అట్నే ఉంచాడు, భలే ఉంటుంది.
ఏంటి అలా అన్నా
My my అన్నాడు, ఏ పని నేను చేస్తుంటే భలే ఉంటుంది అన్నాడు.
ఏమన్నా మా అమ్మ అన్నది ఏ పని చేయక డబ్బు తీసుకుంటే ఎంతో బాగుంటుంది అన్నది.
పని చేయకుండా సొమ్ము ఎట్ట వస్తుంది?
అలాగే వచ్చింది
ఇలాగే అందగాడా ఇందు చందురుడా ఈ సందెకాడా రాజా ముద్దులా చంద్రుడా రాజా ముద్దులా నా మేని వెచ్చన నీ మాట చల్లన నా గుండె చల్లన పైన వెచ్చన నా మేని వెచ్చన నీ మాట చల్లన నా గుండె చల్లన అందగాడా. ఏమండి ఏంటి ఏంటి అలా తగులుతున్నాయేంటి?
అది కాదు, అమ్మాయి వైనం లేకుండా వస్తువుల మీద తగిలింది. వస్తువుల మీద తగులుతావేంది?
వస్తా ఏ వస్తువు?
ఇవన్నీ వస్తువులు కాదు,
అవ్వా, అవి మా దగ్గర కూడా ఉన్నాయి.
మీ దగ్గర లేవని మేమన్నాం.
సరే కానీ అక్కడ దాకా తీసుకుపోయి అమ్మాయిని ఏం చేయండి మరి?
అవి చేసేది ఏముండదండి.
ఎందుకండి ఇక్కడే చూడండి, మా చిత్ర బాగుందా, ఆ రంగనాయకు బాగుందా చెప్పండి.
ఏ ఏముండవు, ఒకసారి నిలబడి సచ్చేది. ఏమండి, మన చిత్ర కాలికోటికి బలాదురండి రంగనాయకి.
మరి అట్టి దానింటికి ఎందుకు వెళ్ళారండి?
ఏం బుద్ధి గడిచింది, పోతే మాత్రం ఏముందండి, పోయిన కానీ నువ్వు నువ్వు అంటది పాడుముండ మర్యాద.
దానికి మర్యాద సంగతి ఏం తెలుసునండి?
బావా వాక్ చేయండి, మీరేగా వాక్ చేయమంది.
ఆ
ఒక్కసారి వాక్. ఓ ఓ ఏంది నడక? పెసర చేయడం నడకలు ఇంకా ముసలి పర్యటన నడుస్తాను. ఇది నడకట్ట అయితే
బావా నా నాటకం బాగలేదా?
ఇది బాగుండదు.
అది నా నన్ను చూపించండి మీరు.
రేపు చూపిస్తారు,
ఏ
నడ నడ
నీకేం కావాలి తీసుకో.
ఓ ఏంటి చిట్టి చిన్ని అనలేరు.
ఇంకా అయ్యో ఇచ్చు ఇసుకు అనద్దు.
టాటా సీరియో బాయ్ బాయ్.
ఏమన్నా తార బావలేస్తుంది తిడతా పోతేందండి.
అమ్మ ఈ ఇంగ్లీష్లో మర్యాదగా చెప్పిందండి.
ఎంత మర్యాద అండి ఏమండి? ఆ పాడకుండా రంగనాయకి నేను ఎప్పుడు ఇటు పిలవలేదండి.
పెంపుడు ఉన్న మర్యాద సంగతి దానికి ఏం తెలియదు అనగా మా జాతికి ఇప్పుడు సంతాన యోగం తగ్గిపోయిందండి.
ఎప్పుడు మొన్న అంటే ఆ తగినప్పుడు మన పిల్లలు పెంచుకోవచ్చు కదా.
ఏయ్, నువ్వు వచ్చి క్షణం కాలేదు అప్పుడే మన పిల్ల అంటున్నావేంది?
అది కాదు, మన అంటే మన సెకండ్ ఫ్యామిలీ పిల్ల.
ఓహో, మీ సెకండ్ ఫ్యామిలీలా పిల్లలా? ఏమండి మీరు ఇవ్వకపోయినా ఇచ్చేంత మాట అన్నారు కానీ కూర్చోరా.
కూర్చోరా.
కాదండి, మీరు వచ్చి చాలాసేపు అయిందిగా, అందుకని కూర్చుంటారా?
అదే మర్యాద అంటే ఇక్కడే పుట్టిందేవా?
ఏ మర్యాద ఇంకేం చెప్పు. కూర్చోండి కూర్చోండి.
ఇదిగో రత్తపోయి ఆవిడ మీ అమ్మ పిలుస్తుంది.
అమ్మ అమ్మ అక్కడి నుంచి వస్తుంది.
మీ అమ్మ
అమ్మా అమ్మా అమ్మా. అమ్మో, చాలా తెలివైన వారే.
నేను కచలియ చెంతగా నిలిసి శివానుల చిందులాడి బోరాడెడినంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానపు చరుతు వాయతోచు బావురుమన్నది కుంగిపోతు ఆ మానసమందదో తడుక్కుమన్నవి భామ విలాప కావ్యమై. ఆ ఆ ఆ
ఓహో, వీడు అభినయం కాల వేల ఉంగరం నాకు అర్పించవలేనని వచ్చినది మొదలు ఒకే అభినయం. క్రొత్త సాని కడకు వచ్చినప్పుడు కోడెగాండ్రకు పుట్టు పుండ్లలో ఇది ఒకటి కావలేను. రాగము తీయబోనుట రాగము తీయబోనుట సరాగములాడుట మేను సొమ్ములేలాగుననైనా సాని కనులను పగవేయుట దాపులోనకే వాగుట చప్పుడవు కదని పైకము తట్టుట భోగి పోలిక నాట్యములు నటించుట విటావలి చేష్టలు క్రొత్త చోటుల.
ఏమండి చాలా చక్కగా పాడారండి.
ఓయ్ మయ్య కూడా పడతాడు.
అయ్యగారా?
చెవుల బ్రదర్స్ చెవుల బ్రదర్స్ నన్ను పాట కచేరీలకు రమ్మన్నారు, కచేరీలు చేద్దాం రమ్మన్నారు.
వద్దులే. ఆహా ఆహా, మరి వెళ్ళారా?
అయితే అయితే మన దెబ్బ మీరు తట్టుకోలేరులే, సౌండ్ ఎక్కువ కదా, బాక్స్ కూడా బదులవుతాయి ఒకసారి.
అక్కర్లేదని చెప్పారా? ఆహా సరే, అవన్నీ అక్కర్లేదు. కానీ ఏమండి, మీరు కలిమిలో ఎట్లేని వారు కదా,
మొన్న ఏదో పోటీ పడి
మరి గాజాలు ఉంగరాలు ధరించినారు ఏంటండి?
గాజు ఎవడు అన్న ఏదో చాటుకు ఏమన్నా కనబడతారు. రాస్కెల్ పోల్ నడింగిరగా తీస్తా ఎదవా. మెమ్మ పోయిందా? ఎవరు పోయే టైం ఇస్తాడు బాగుంటారు.
ఏమండి, తిన్నగా కనపడక నేనే అన్నాను. ఎంత మాట అన్నారండి.
ఎవరు మీరన్నారా?
గాజాలు
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ ఏమంటే మమ్మల్ని మీరు అనొచ్చు, మిమ్మల్ని మేము అనొచ్చు. ఒరిజినల్ గోల్డ్,
గోల్డ్ కాటికి రాళ్ళు ఎంత అందంగా ఉన్నాయో.
ఒరిజినల్ గోల్డ్, ఒరిజినల్ రాళ్ళు, వజ్రం, వైడూర్యం.
మరి రాళ్ళ పేరు ఏంటి చెప్పరు? ఓహో.